బంగారం కొనాలా? భూమి కొనాలా? ఈ ఒక్క ప్రశ్న వల్లే కోట్ల మంది జీవితాలు రెండు దారుల్లో వెళ్ళాయి. కొంతమంది బంగారం కొనుక్కొని కష్టకాలంలో నిలబడ్డారు. మరికొందరు భూమిని కొనుక్కొని తరతరాలకు సంపద వదిలారు. కానీ నువ్వు ఏది కొనాలి అని ఆలోచిస్తున్నావా? ఈ వీడియో చివరి వరకు చూస్తే నీ జీవితానికి సరైన నిర్ణయం నీకే అర్థమవుతుంది. బంగారం చరిత్ర విలువ. బంగారం మన సంస్కృతిలో దేవుడిలా పూజించబడింది. రాజుల కాలంలో సామ్రాజ్యాల బలం బంగారం. యుద్ధాలు జరిగాయి, దేశాలు మారాయి, కానీ బంగారం విలువ మాత్రం తగ్గలేదు. ఎందుకంటే బంగారం పరిమితమైన సంపద. ప్రింట్ చేయలేం, తయారు చేయలేం. అందుకే బంగారం భద్రత. ఇప్పుడు మీకు చిన్న స్టోరీ చెప్తాను. మిడిల్ క్లాస్‌లోనే జరిగిందే. రాము అనే ఒక సాధారణ ఉద్యోగి జీతం వస్తూ ఉండేది. ఖర్చులు ఎక్కువ, సేవింగ్స్ తక్కువ. భూమి కొనాలంటే డబ్బు లేదు, అసాధ్యం. కానీ రాముకు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రతి నెల కొద్దిగా బంగారం కొనడం మొదలుపెట్టాడు. ఐదు గ్రాములు, పది గ్రాములు నెమ్మదిగా అలా అలా పెరుగుతూ ఉంది. ఒకరోజు అనుకోని ఒక ప్రమాదం జరిగింది. హాస్పిటల్ ఖర్చులు అమాంతంగా అవసరమయ్యాయి. అప్పు చేయలేదు రాము. అడుక్కోలేదు ఎవరిని. బంగారం అమ్మాడు, కుటుంబాన్ని కాపాడుకున్నాడు. బంగారం నేర్పిన పాఠం: అవసర సమయంలో అమ్ముకోగలిగితేనే నిజమైన సంపద. అసలు బంగారం కొంటే ప్రయోజనాలేంటి, లోపాలేంటి చూద్దాం ఇప్పుడు. బంగారం లాభాలు ముందుగానే చూద్దాం. వెంటనే క్యాష్ వస్తుంది. చిన్న పెట్టుబడి, ఇన్ఫ్లేషన్ రక్షణ, ఎక్కడికైనా విలువ. ఇప్పుడు బంగారంలో లోపాలేంటో చూద్దాం. రెగ్యులర్ ఆదాయం ఉండదు. దీర్ఘకాలం లాభం పరిమితం కాదు. ధరలు ఒక్కసారిగా పడిపోవచ్చు. బంగారం సంపద కాదు, బంగారం రక్షణ. ఇప్పుడు భూమి గురించి చెప్పుకుందాం. భూమి దేవుడిచ్చిన సంపద. ఎంత డబ్బున్నా కొత్త భూమి తయారు చేయలేం. రోడ్డు వచ్చింది, సిటీ పెరిగింది, భూమి ధర ఆకాశానికి వెళ్ళింది. భూమి అంటే ఓపిక, సహనం, దీర్ఘకాలం దృష్టి. ఇప్పుడు భూమి గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. శ్రీను అని ఒక చిన్న ఉద్యోగం చేసేవాడు. అందరూ నవ్వేవారు, ఇక్కడ భూమి ఎందుకు అని. కానీ శ్రీను నమ్మాడు. అప్పు చేసి తీసుకున్నాడు. ఒక చిన్న ఫ్లాట్ కొన్నాడు. ఐదు సంవత్సరాలు ఏ మార్పు రాలేదు. పది సంవత్సరాల తర్వాత ఒక చిన్న రోడ్డు వచ్చింది. పదిహేను సంవత్సరాల తర్వాత అది ఒక పెద్ద సిటీగా మారింది. భూమి విలువ ఒక్కసారిగా పది రెట్లు పెరిగింది. అప్పు తీరింది, ఆస్తి మిగిలింది, భవిష్యత్తు మారింది. భూమి నేర్పిన పాఠం ఏంటంటే, ఓపిక ఉన్నవాడికి నిజమైన ధనవంతుడు.
మరి ఇప్పుడు భూమి కొంటే లాభాలు, రిస్క్ చూద్దాం. భూమి లాభాలు ముందుగా చూద్దాం. దీర్ఘకాలంలో భారీ లాభం వస్తుంది. అద్దె, లీజ్ ఆదాయం, తరతరాలకు ఆస్తి మిగులుతుంది. బ్యాంక్ లోన్. భూమి రిస్క్ ఏంటంటే పెద్ద పెట్టుబడి పెట్టాలి, లీగల్ సమస్యలు ఎక్కువ, వెంటనే అమ్మలేం. భూమి సంపదే, కానీ ఓపిక తప్పనిసరి. ఇప్పుడు అసలు నిజం ఏంటంటే, చాలామంది అడుగుతారు ఏది బెస్ట్ అని. నిజం ఏంటంటే బంగారం ఒక చేతి కర్ర లాంటిది, భూమి ఒక జీవితం. తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రెండు మళ్ళీ కలిపేస్తారు. బంగారం సమస్యల కోసం, భూమి భవిష్యత్తు కోసం. ఈరోజు బంగారం కొనడం నీ కన్నీళ్ళు ఆపుతుంది. రేపు భూమి కొనడం నీ కుటుంబ భవిష్యత్తును రాసేస్తుంది. డబ్బు దాచొద్దు, డబ్బును సంపాదనగా మార్చు. ఈ వీడియో ఉపయోగపడితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ అభిప్రాయం కామెంట్లు తెలియజేయండి. మరిన్ని నిజ జీవిత ఆర్థిక కథల కోసం ఈ ఛానల్ మీకే హండ్రెడ్ పర్సెంటేజ్.